Hello! Welcome to our channel. చూశారు కదా చికెన్ పచ్చడి. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను అరకిలో చికెన్ తీసుకున్నానండి. దాన్ని నీట్‌గా శుభ్రం చేసుకున్నాననమాట. ఇదిగోండి చూశారు కదా! వీటికి మనము బోన్‌లెస్ చికెనే తీసుకోవాలనమాట. బోన్‌లెస్ చికెన్ అయితే పికిల్ చాలా బావుంటుంది. దీంట్లో పసుపు ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను వేసుకొని బాగా కలిపేసుకొని మనం పక్కన పెట్టుకోవాలనమాట. అలా పక్కన పెట్టుకుంటే దానికి కావాల్సిన ఉప్పు, పసుపు అంతా ముక్కకి బాగా పడుతుంది కాబట్టి చాలా బావుంటుంది. చూసారు కదా! అలా కలిపేసి మనం పక్కన పెట్టుకోవాలి. మనం దాంట్లోకి కొంచెం మసాలాలు ఏమన్నా యాడ్ చేయాలి కదా! అవేంటంటే ధనియాలు, లవంగాలు, యాలకులు, చెక్క అనమాట. ఇవి వాటికి మన పచ్చడికి కావాల్సిన మసాలా దినుసులు. వీటిని ముందు మనము ఒక బాండీ తీసుకొని, ఆ బాండీలో ఇవన్నీ వేసి కొంచెం రోస్ట్‌గా ఫ్రై చేయాలి. తర్వాత వచ్చేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర తీసుకోవాలనమాట. ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, మెంతులు పావు స్పూన్ అనమాట. ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూసుకోండి, వెంటనే మాడిపోతాయి, జాగ్రత్త మరి. మనం చికెన్ పచ్చడి చాలా చాలా సింపుల్ మెథడ్‌లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అమ్మో! చికెన్ పచ్చడి ఏమో అనుకుంటారేమో, ఏం లేదండి. ఫస్ట్ నేను కూడా అదే అనుకున్నాను. కొంచెం కొంచెం చిన్నగా చేసేసుకోవచ్చు అనమాట సింపుల్‌గా. ఓకేనండి. ఇప్పుడు మనము చికెన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా! ఒక బాండీ తీసుకొని ఆ చికెన్ని స్టవ్ వెలిగించుకొని ఆ బాండీలో ఆ చికెన్ వేసుకొని చికెన్‌లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు చికెన్ని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని రోస్ట్ చేయాలి. అదిగోండి వాటర్ అంతా ఇట్లా బయటకు వస్తున్నాయి కదా! ఆ వాటర్ అంతా కంప్లీట్‌గా పోవాలన్నమాట. వాటర్ ఉంటే చికెన్ పాడైపోతుంది కదా పచ్చడి, అందుకని. ఇప్పుడు వెంటనే పక్కన ఒక బాండీ పెట్టుకోవాలి. ఆ బాండీలో వేరుశనగ నూనె ఒక కప్పు తీసుకొని వేసుకోండి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితేనే బావుంటుంది కదా! ఓకేనండి. వేరుశనగ నూనె వేసుకొని ఒక కప్పు మీడియం ఫ్లేమ్‌లో ఉంచాలన్నమాట. ఇదిగోండి దీంట్లో కంప్లీట్‌గా వాటర్ అంతా పోయే వరకు ఈ స్టవ్ మీద మనము చికెన్ని చేసుకున్నాం కదా! అదిగోండి నేను వెంటనే ఆ మసాలా పొడిని కూడా గ్రైండర్ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చూశారు కదా! ఇదిగోండి కంప్లీట్‌గా ఈ చికెన్‌లోని వాటర్ అంతా అయిపోయినాయి. మనం ఈ చికెన్ని ఒట్టిగానే ఉడికించుకొని వాటర్ అంతా పోయిన తర్వాత తీసేసి దీన్ని మనం ఫ్రై చేయాలి. చూసారు కదా! కంప్లీట్‌గా అయిపోయింది. ఆయిల్ కూడా హీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం తీసేసి ఈ చికెన్ని చూడండి ఎంత చక్కగా రోస్ట్ చేసుకున్నానో. మళ్ళీ ఇంకొకసారి కూడా నేను చూపిస్తాను చూడండి. ఇలాగా చికెన్ ముక్కలు వన్ బై వన్ వేసుకుంటూ కాకపోతే చాలా టైం అంటే చాలా టైం అయితే పడుతుందండి ఈ చికెన్ పచ్చడికి. ఏమో అనుకున్నాం కానీ అదే కదా, ఏదన్నా ఉంటేనే కదా టేస్ట్ వచ్చేది. చూడండి, ఇట్లాగా ముక్కలన్నీ వేసుకొని ఫ్రైలో బాగా వేపుకోవాలండి. చికెన్ పచ్చడికి మనకు ఉడికిందా లేదా ఎలా తెలుసుకోవాలంటే చికెన్ ముక్కలు గట్టిగా రావాలి. అలా వచ్చిన తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ 2 స్పూన్లు మిస్ అయింది ఏమనుకోవద్దు, అది వేసుకొని తర్వాత ఈ చికెన్ ముక్కలు కూడా వేసుకొని దానికి కొంచెం సేపు వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, ధనియాల పౌడరు, అదంతా ఆ చికెన్ పీసెస్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా ఎమీ ఎమీగా వస్తుంది. దీంట్లోకి పావు కప్పు కారం వేసుకోవచ్చండి. స్పైసీనెస్ బాగా స్పైసీగా కావాలనుకుంటే మీకు తగినంత కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక పావు కప్పు కారం అయితే వేసాను అనమాట. చూసారు కదా, సాల్ట్ కూడా నాకు టేస్ట్కి తగినంతే నేను వేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి, కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇదిగోండి పావు కప్పు కారం అయితే నేను వేసేసాను. కారం వేసిన వెంటనే మనము ఒకసారి కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకుంటే ఆయిల్ నుంచి బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది కదా, అలా బబుల్స్ వచ్చినప్పుడు వెంటనే మనము స్టవ్ కట్టేయాలన్నమాట. కట్టేసి బాగా చల్లారిన తర్వాత దీంట్లోకి మనము 2 నిమ్మకాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. అరకిలోకి 2 నిమ్మకాయలు అయితే కంప్లీట్గా సరిపోతాయన్నమాట. చూశారు కదా, ఇలాగనమాట నా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో కూడా ఇలా సింపుల్గా రెడీ చేసేసుకొని ఇంటిల్లిపాది తినేసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదిగోండి పూర్తిగా చల్లారిపోయింది. తర్వాత 2 నిమ్మకాయలు నేను పిండేసుకున్నాను. ఇదేనండి నా వీడియో. Bye friends.